హలో అండి. Welcome to Sreesgang. ఇదైతే పెళ్లి రోజు మధ్యాహ్నం కాళ్ళగోళ్ళు తీసే కార్యక్రమం అండి. ఫస్ట్ మా అక్క చేశారు. తర్వాత అక్కతో తర్వాత నేను చేశాననమాట. అక్షింతలు వేసిన తర్వాత కొంచెం చిల్లర ఉంటుంది కదా! దాన్ని ఆ ముందు ప్లేట్‌లో వేయాలనమాట. ఇది పెళ్లి రోజు పెళ్ళికొడుకు మండపానికెళ్ళే ముందు మధ్యాహ్నం పూట చేస్తారనమాట. ఇవి కొంతమంది చేస్తారు. కొంతమందికి ఉండదంటండి ఆచారము. నేను పెళ్లి రోజు పొద్దున్నే ఎళ్ళాను కాబట్టి, ఆ ముందు తంతులన్నీ నేను తీసుకోలేకపోయాను ఫోటోలు, వీడియోలు అవిని. ఇక ఆ రోజు జరిగినవి మాత్రం పెడుతున్నాను. ఇదిగోండి కాళ్ళగోళ్ళు తీస్తున్నారనమాట. ఇది అన్ని కార్యక్రమాలు చేశారండి. అన్ని పద్ధతిగా టైమ్ టు టైమ్ ఏవి చేయాలి అట్లా చేశారు. ఇదిగోండి ఇప్పుడేమో ఇవి రోకళ్ళు అంటారు కదా! రోకళ్ళని పాలల్లోనో, పెరుగులోనో అద్ది, తర్వాత వడ్లలో అద్ది పుట్టకి ఆనిస్తున్నారనమాట. ఇవన్నీ ఎందుకు చేస్తారు ఏంటనేది నాకైతే తెలీదండి. ఇవి పద్ధతులు, సాంప్రదాయం అట్లా వస్తా ఉంది. మేబీ చేసే వాళ్ళకి కూడా తెలిసుండకపోవచ్చు. పెద్దవాళ్ళు చేస్తున్నారు కాబట్టి అది కంటిన్యూ చేస్తున్నాము. ఆ తర్వాత ఇదిగోండి పెళ్ళికొడుక్కి మా అత్తగారు పద్ధతి ప్రకారం తలకి నూనె రాసి, చేతులు చెవుల్లో కూడా నూనె పోస్తున్నారు చూడండి. ఇవాళ రేపు చెవుల్లో చిన్న పిల్లలకు కూడా పోయట్లేదు. కానీ మా అత్తగారు మాత్రం వదలలేదు, పోసేశారు. ఇక తర్వాత శనగపిండిని వాళ్ళ అక్క రాస్తుంది. అన్నీ చేశారండి. ఇట్లాంటివి కొన్ని కొన్ని మనము అటెండ్ అయినప్పుడే తెలుస్తుంది ఏంటి, ఏం చేస్తున్నారు అనేది. మనం మామూలుగా సినిమాలు అవి చూస్తూ ఉంటే తెలీదు. ఇక ఇవన్నీ అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చేసారండి పెళ్ళికొడుక్కి. ఇచ్చిన తర్వాత లోపలికి స్నానం తీసుకెళ్తారు కదా! అయితే ఏంటంటే ఈ స్నానం చేయించడానికి నీళ్ళు ఒక ఐదుగురు పేరంటకాళ్ళు ఉంటారు. మార్నింగ్ పెళ్ళికొడుకుతో ముంచుతారు పేరంటకాలని. వాళ్ళు వెళ్ళి నీళ్ళు తీసుకొస్తారంటండి. చెరువు దగ్గరో, బావి దగ్గరో అట్లా తెస్తారనమాట. తెచ్చి ఆ నీళ్ళతో పెళ్ళికొడుక్కి స్నానం చేయిస్తారనమాట. ఇది ఆచారం అంట. ఒకవేళ ఆ ఊర్లో బావి, చెరువు లేదంటే వేరే వాళ్ళ ఇంటికెళ్ళి తెస్తారంటండి. ఇదిగోండి వీళ్ళందరూ పేరంటకాలన్నమాట చూడండి. మళ్ళీ కుంకుడుగాయలతోనే స్నానం చేపిస్తున్నారు. సో, ఇలాంటివన్నీ పద్ధతులు చూడడానికి మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పెళ్ళి చేయరు. ఒకసారి చేసినప్పుడు అన్నీ పాటిస్తున్నారు కాబట్టి చూడడానికి కూడా చాలా ముచ్చటగా ఉంది. ఈ పెళ్లి కొడుక్కి వీళ్ళకి కూడా ఎంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందోనండి మరి. అన్నీ చేయించుకున్నారు. అసలు వద్దు, కాదు, లేదు అనకుండా. అంత మోడర్న్ పిల్లలైనా కానీ చేయించుకున్నారు. నచ్చిందండి నాకు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.